Hello friends, welcome to my channel. మరి ఈ రోజు అయితే సికింద్రాబాద్ లో జరుగుతున్నటువంటి నల్లపోచమ్మ అమ్మవారి యొక్క బోనాల పండుగ అయితే మొదలయ్యింది. మరి ఆ బోనాల పండగకి నేనైతే అమ్మవారిని దర్శనం చేసుకుందామని వెళ్ళడం జరిగిందండి. చాలా అద్భుతంగా కార్యక్రమాలు అయితే అక్కడ జరుగుతున్నాయి. ఆ గుడి ఆవరణలో అన్ని కూడా రేపొద్దున్న వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఆ గుడి యొక్క పెద్ద ఎవరైతే ఉన్నారో మొత్తం అన్ని పనులు శుభ్రంగా ఎంతో దగ్గరుండి చేయించడం జరుగుతుంది. అక్కడ నేను ఆ తల్లిని దర్శించుకుందామని ముందుగానే ఆ రాత్రి వేళలో రావడం జరిగింది. ఎందుకంటే మరుసటి రోజు వచ్చేటువంటి జనం మామూలుగా ఉండరండి. ఈ పండక్కి చాలా జనం అయితే ఉంటారు. అది మీరు వీడియోలో చూడవచ్చు. మరి నేనైతే ఆ తల్లిని దర్శించుకునడం కోసం ఎంతో ఆనందంగా ఆ అమ్మనైతే చూద్దామని వచ్చాను. అమ్మవారిని అయితే చూడడం జరిగిందండి. అయితే ఇక్కడ మరొక విశేషత ఏంటంటే నాకు కూడా తెలీదు దీని గురించి. ఇక్కడ ఏమంటారు, మన అమ్మవారికి వడిబియ్యం అనేసి అంటారనమాట. సో వడిబియ్యం అంటే మొక్కుకునే మనం కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు తీరడం కోసమని చేస్తారు. బియ్యంలో పసుపు, ఎండి కొబ్బరికాయ, ఆకు చెక్క, వక్క, చీర, జాకెట్టు, పసుపు కుంకాలు అమ్మవారికి అర్పిస్తారు. మీరు అక్కడ చూస్తున్నారు కదా అలా. సో మా అత్తగారు నేను కూడా ఆ ఒక మొక్క అయితే తీర్చుకోవడం జరిగింది. అక్కడ ఉండేటువంటి పెద్ద ఆయన ఆ గుడికి సంబంధించినటువంటి చైర్మన్ గారు అనమాట. ఒకానొకప్పుడు మా అత్తగారు ఆ గుడికి ఒక మెంబర్గా పనిచేయడం జరిగింది. సో ఆ ఒక్క సందర్భంగా గుడి దగ్గరలో ఆ అమ్మవారిని లోపల విగ్రహాన్ని మేము దర్శించుకోవడం అనేది మాకు అవకాశం అయితే కలిగింది. అమ్మవారికి రేపటికి అలంకరణ కోసం ఈ రోజైతే అమ్మవారిని ఎంతో అద్భుతంగా అభిషేకాలు అయితే జరుగుతున్నాయి. పసుపు కుంకాలు పంచ అమృతాలతో అమ్మవారికి అయితే అభిషేకం జరగడం జరిగిందండి. అక్కడ చూసుకున్నట్లయితే ఎంతో అందంగా లైట్ సెట్టింగ్ అయితే మీరు చూడొచ్చు. బయట అమ్మవారిని ఎంతో ఆనందింప చేయడం కోసమని ఈ యొక్క అలంకరణ డప్పు మేళాలతో పోతురాజుల ఒక కోలాహలంతో Bonalu ఎత్తుకొని చాలా మంది అమ్మవారికి వస్తారు. అలాగే ఒక భక్తుడు నెమలి పించాలతో ఓ మాలనైతే తయారు చేయడం అనేది జరిగింది. మొక్కుకొని ఆ మాలనైతే అమ్మవారికి సమర్పించడం కోసమని తెల్లవారుజామున మేకువగానే లేచి వచ్చి ఆ అమ్మవారికి అయితే సమర్పించడం జరిగింది. ఆ నెమలి పింఛం మాలను చూసి చాలా ఆనందం కలిగింది. అలానే భగవంతుడు మనిషిని సృష్టిస్తే మనిషి భగవంతుణ్ణి ఇలా ఉంటాడు, అమ్మవారు ఇలా ఉంటుంది, శివయ్య ఎలా ఉంటాడు అంటూ ఒక మంత్ర ఒక వర్చనతో దేవుళ్ళని ఊహించుకొని శిలా విగ్రహాలనైతే చేసేటువంటి మహాశిల్లుకి నిజంగా పాదాభివందనం. ఇటువంటి విగ్రహాలు ఎంతో ఆనందాన్ని, భగవంతుడు ఇలానే ఉంటాడా, ఇన్ని చేతులు ఉంటాయా, ఇన్ని అలంకారంతో అందంగా ముస్తాబవుతాడా అనిపిస్తుంది. ఆ విగ్రహం చూడగానే నాకు అలానే అనిపించింది. మన మానవుడు సృష్టి, భగవంతుడు ఒక సృష్టి అయితే మానవుడు మరో సృష్టి. అలా అనుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అలానే తెల్లవారుజామున 6 నుంచి 7 గంటలకి, 8 నుంచి ఈ విధంగా టైం చూసుకుంటూ పోతూ ఉంటే ఎండ నెత్తికైతే వస్తుంది. అయినా కూడా ఎండని పట్టించుకోకుండా పోలీసులైతే ఏంటి, సిబ్బంది, నెక్స్ట్ అక్కడ ఉండేటువంటి భక్తులు ఆ ఎండలో ఆ బోనాలను నెత్తిన పెట్టుకొని అమ్మవారి యొక్క సేవ కోసం సేద తీరుతున్నారు. అక్కడ ఎంతమంది ఉన్నారంటే జనాలు చూస్తుంటే నాకే అమ్మ బాబోయ్ అనిపించింది. చాలా మంది ఎంతో ఓపికగా నించుంటూ అక్కడ ఆ అమ్మవారిని దర్శించుకోవాలనే వాళ్ళ ఆరాటం చాలా అద్భుతంగా అనిపించింది. ఈ మధ్యకాలంలో జనాల్లో భగవంతుడి మీద అపారమైన భక్తి పెరగడమే దీనికి కారణం. ఆ లైన్ చూస్తుంటేనే చాలా భయంకరంగా అనిపిస్తుంది. అక్కడ ఒక ఆవిడ పిల్లని కూడా పడిపోయినా కూడా ఈడ్చుకుని మరి వెళ్ళిపోతుంది. అంత భక్తి పరవశంలో మునిగి తేలుతుంది ఆ భక్తురాలు. మరి భక్తుల విషయానికి వస్తే లైను ఇప్పుడు కదిలినట్టుందండి. అక్కడ విఐపీలు ఉంటే కొంచెం అక్కడ ఆపుతారు. ముఖ్యంగా నా విన్నపం ఏంటంటే విఐపీలు వచ్చినప్పుడు గంటలు గంటలు తరబడి అమ్మవారి దగ్గర పూజలు చేయడం కొంచెం తగ్గిస్తే బాగుంటుందని నా విన్నపం. ఎందుకంటే లైన్లో నించున్న వాడికి, ఆ ఎండల్లో ఇబ్బంది పడేవాడికే తెలుస్తుంది ఆ బాధ. ఎందుకంటే చాలాసార్లు అలాంటి సమయంలో నేను కూడా ఉన్నాను సుమి, అందుచేత ఆ కష్టం నాకు తెలుస్తుంది. మరి ఇంత అందమైనటువంటి Bonalu,
లైటింగ్ల బండి, తడిపూల బండి, cinema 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 సెట్టింగ్లు, laser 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 లైటింగ్లు, తీరు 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 తీను మారు డాన్సులు, దడా దడా దడ డప్పుల్ల దరువులు, మహాశక్తి బండిరా దండకాల బండిరా.
ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ స్వామి నీలకంఠుడు మరో ఎత్తు. మరి ఆ స్వామిని దర్శించుకోకుండా ఈ వీడియో అయితే ఎండింగ్ కాదు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.